హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మొక్కలకి మంచి లిక్విడ్ ఇస్తున్నా అండి. చూడండి, కేక్ మస్టర్డ్ కేక్ అండి ఇది. నేను ఈరోజు ఇప్పుడు నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఉదయం 11 అయింది టైము, పైకి వచ్చాను. ఇప్పుడు దీన్ని నానబెట్టడం కోసమే వచ్చాను. ఓ పావు కేజీ సుమారు నా బకెట్లో నానబెట్టేసి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వచ్చి 12 డైల్యూట్ చేస్తాను దాన్ని. మళ్ళీ ఈవినింగ్ వచ్చి డైల్యూట్ చేస్తాను. ఇప్పుడు ఇది ఎందుకు నానబెడుతున్నానంటే నా దగ్గర కిచెన్ వేస్ట్ వాటర్ ఉంది. మళ్ళీ కిచెన్ వేస్ట్ని మనం కంపోస్ట్ చేసేటప్పుడు వాటర్ దిగుతుంది కదా, ఆ వాటరు ఉంది. ఆ రెండుటిల్లో ఇది కూడా కలిపి మూడు కలిపి ఇవ్వాలని ఇప్పుడు దీన్ని నానబెట్టేస్తున్నాను. చూసారా, పావు కేజీ సుమారు వేసి వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇవి ఈ వాటరు ఆ వాటరు కలిపి ఈవినింగ్ ఇస్తానన్నమాట. వాటర్ పోసేసానండి. ఇప్పుడు పక్కన పెట్టేసి మూత పెట్టేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం వస్తాను. అలా తిప్పాను కదా, ఇప్పుడు మధ్యాహ్నం వచ్చానండి. ఒకసారి దీన్ని కర్రతో డైల్యూట్ చేస్తాను. ఇలా బాగా తిప్పేసుకుని మూత పెట్టేసి వెళ్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ వస్తే తీస్తాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి తీసానండి. ఈవినింగ్ 5 o'clock అయింది. డైల్యూట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కిచెన్ వేస్ట్ వాటర్ దగ్గరికి తీసుకొస్తానండి. కిచెన్ వేస్ట్ వాటర్లో కంపోస్ట్లోంచి దిగిన వాటర్ కూడా పోసాను. అందులో మీకు పురుగులు కూడా కనిపిస్తాయి చూడండి. ఇదిగో చూడండి, కిచెన్ వేస్ట్ వాటర్లో పైన సన్నగా తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి చూసారా, అవి కిచెన్ కంపోస్ట్ వాటర్లోంచి దిగిన పురుగులు అనమాట. ఇవి మొక్కలకి ఏమీ హాని చెయ్యవు, చాలా మంచిది మొక్కలకి. ఇప్పుడు 20 లీటర్ల బకెట్లో ఈ వాటరు పోస్తున్నాను, ఈ వాటరు ఇదేమో ఆవపిండి వాటర్, అది మస్టర్డ్ కేక్ వాటరు, ఆ వాటర్ పోస్తున్నాను, ఈ వాటర్ పోస్తున్నాను, రెండు కలిపి నీళ్ళలో పోస్తానండి. నేను ఎప్పుడూ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఇస్తాను. ఒకసారి అచ్చం మస్టర్డ్ కేక్ వాటర్ ఇస్తాను, ఒకసారి కంపోస్ట్ వాటర్ ఇస్తాను, ఒకసారి కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే దిగే మనం పోస్తాం కదా డబ్బాలు కడుక్కొని, అలా ఆ వాటర్ ఇస్తాను. ఈసారి మాత్రం మూడు కలిపిస్తున్నాను. అందుకనండి మా చెట్లు ఇంత గ్రీన్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. అసలు కాయల సైజు కూడా చూడండి ఎలా ఉంటాయో. మామూలుగా అయితే చాలవు అనుకుంటే నేను ముందుగానే మొక్కలను తడిపేసి కొంచెం కొంచెంగా పోస్తాను. ఇప్పుడు సరిపోతే మరిన్ని ఉన్నాయి కదా కిచెన్ వేస్ట్, అది మరిన్ని వాటర్ మరింత ఉంది కదా, అందుకని ఇప్పుడు సత్యం అవే పోస్తున్నాను అనమాట. వేరే వాటరు అంటే ముందుగా మామూలు నీళ్ళతో తడుపుకోకుండా మామూలుగా అచ్చం కిచెన్ వేస్ట్ వాటరు, ఆవు పిండి వాటర్ కలిపి ఇస్తున్నాను.
ఆకులు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో, సొరతీగ ఆకులండి. ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నాను కదా అవి.